దానికి పేపరే తగిలిచ్చే అవసరం ఏముంటుంది మేడం? పెయింట్ కొట్టేస్తే అయిపోయింది కదా. ఇప్పుడు చెప్తే చెప్తున్నారు మేడం. అసలు నాకు ఇక్కడ నేను వార్డు ఇన్ఛార్జ్ ఉన్నా మేడం, నాకు వచ్చి అడుగుతా ఉన్నారు, సీఎం చంద్రబాబు నాయుడా లేదంటే ఈయన జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలో లేదు.
నిన్నటికి నిన్న గుంతకల్లో కూడా నేను టీడీపీ నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నాం. ఎమ్మెల్యే గారు ఏదో ఆయన యొక్క ధోరణిలో అభివృద్ధిలో నేను తీసుకుపోతా గుంతకల్లో అని చెప్పేసి ఆయన స్వయంగా చెప్పడం జరుగుతుంది. ఆయన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే గుంతకల్ పట్టణం, గుంతకల్ నియోజకవర్గం అభివృద్ధి చెందితే మేమందరం అభివృద్ధి చెందినట్లు మేము భావిస్తాం కాబట్టి ఆయనకి ఆ మాటల్లో మేము స్వాగతిస్తున్నాం. కానీ ఆయనకి కింద ఉన్నటువంటి నాయకులు చూస్తున్నాం, సచివాలయాల మీద పెయింట్లు కొట్టించేది, జగన్మోహన్ రెడ్డి యొక్క ఫోటోను పెయింట్ కొట్టిస్తే మీరు హీరోలు కారనా? మీరు చేయాల్సింది ఏమంటే, ఉన్నటువంటి ఏ ప్రజలైతే ఇబ్బందులు పడుతున్నారో వారి యొక్కరికి సమస్యలను పరిష్కరించి సంక్షేమ కార్యక్రమాలు చేసి మీరు అప్పుడు హీరోయిజం చూపించుకోండి. హీరో పెయింట్ కొట్టి నేను హీరో అయితా, నేను అదైతానంటే అది ఎన్ని రోజులు సాగవు. గుర్తు పెట్టుకోండి, ప్రతి ఒక్కరికి అనేది ఒక రోజు వస్తుంది. ఖచ్చితంగా ఆ రోజు వచ్చిన తర్వాత నేను ఎందుకు ఈ పని చేశానని చెప్పేసి ఆత్మ విమర్శ గాని చేసుకునే పరిస్థితి మేము తీసుకుని వస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఆ టైం రావాలేమో, కానీ ప్రస్తుతం మాకు ఆ టైంలో ఉన్నాం మేము. ఆ టైం వచ్చింది మాకు. అయినా మేము మీలాగా ఏం ఇలాంటి రెచ్చగొట్టు వ్యాఖ్యలు మరియు అలాంటి పనులు కూడా మనం చేసేకి లేదు మాకు. చేసేకి లేదు అని చెప్పేసి ఎందుకు చెప్తున్నానంటే, మా అధినాయకులు అంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, గుంతకల్ ఎమ్మెల్యే శ్రీ గౌరవనీయులైన మన గుమ్మనూరు జయరామన్న గారు కానివ్వండి, ఇలాంటి పనులకు అస్సలు మనకు ఛాన్స్ ఇవ్వరు. ఇలా చేయడం, ఇలా రెచ్చగొట్టడం, ఇలాంటి మాటలు మాట్లాడడంకు. ఎందుకంటే అందరూ మన వాళ్ళే. ఎలక్షన్ వరకు మాత్రమే పార్టీ, ఆ తర్వాత అంతా మనమంతా ఒకటే, అభివృద్ధి ముందు అని చెప్పేసి నడిచేవాళ్ళు వీళ్ళు. అలాంటి వారి కింద మేము ఉన్నాం, సంతోషిస్తున్నా. ఇంకొకటి, ఇలా చేయడం మాత్రమే హీరోయిజం కాదు, ప్రజలకు సేవ చేయాలి. ప్రజలకు సేవ చేస్తే అప్పుడు నీకు హీరో అంటారు అని చెప్పేసి ఆయన చెప్పాడు. నేను హీరో అవ్వాలని చెప్పేసి అయితే ఈరోజు నిన్న ఆ పని చేయలేదు. కానీ మీరు చెప్పే ప్రజలకు సేవ చేస్తే హీరో అవుతాడు అని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా, దానికి సమాధానంగా మీకు ఒక వివరణ ఇవ్వాలనుకుంటున్నా. మీ పార్టీ సీనియర్ నాయకుడిని అడగండి, నేను ప్రజలకు సేవ చేశానా లేదా అనేది ఆయనే చెప్తాడు.
దోనిముక్కల్లో సుంక్లమ్మ గుడి బ్యాక్ సైడ్ అక్కడ ఒక కాలనీ ఏర్పడింది. ఇప్పుడు ఆ కాలనీ ఎవరి వల్ల ఏర్పడింది, ఎవరి పోరాటాల వల్ల ఏర్పడింది అనేది ఆ సీనియర్ నాయకుడి దగ్గర మీరు వెళ్ళి కనుక్కోండి. మీకు ఆయన వివరంగా, నాకన్నా ఎక్కువ వివరంగా వివరిస్తాడు. ఇప్పుడు గతం గురించి నేను మాట్లాడకూడదు, ఎత్తకూడదు అని చెప్పేసి అనుకున్నా, కానీ దీనిని మీరే ఇప్పుడు నా నోటి నుంచి చెప్పేలా చేస్తున్నారు. ఇప్పుడు మీరు బెదిరింపులుగా మీరు మాట్లాడుతున్నారు కదా, నేను గతంలోనే భయపడనోన్ని. ఇప్పుడు మీరు బెదిరిస్తే బెదిరిపోతానని చెప్పేసి ఎలా అనుకుంటున్నారు మీరు? గతంలో ఏ సపోర్ట్ లేకున్నా అన్ని పనులు చేసినోన్ని, అన్ని పోరాటాలు చేసినోన్ని, ఇప్పుడు శ్రీ గుమ్మనూరు జయరామన్న గారు మంచికి నీకు ఎప్పటికీ తోడుంటానని చెప్పేసి చెప్పినారు ఆయన. అలాంటి వ్యక్తి నాకు అండదండగా ఉన్నారు. మంచి ఏదన్నా మంచి చేయి, నీ వెంట ఉంటానని చెప్పేసి చెప్పినారు. అలాంటి వ్యక్తి ఉన్నప్పుడు నేను ఎందుకు భయపడతాను? ఇంకొకటి, మీకు చాలా చాలా thanks. ఈ thanks ఎందుకంటే మా ఎమ్మెల్యే గారి పనితీరు మీద, అన్నగారి అభివృద్ధి ఏమనేది మా పార్టీ వాళ్ళ నుండి, నా నోటి నుండి వినే కన్నా మీ నోటి నుండి విన్నాం కదా, అది చాలా చాలా మాకు సంతోషంగా ఉంది. అభివృద్ధి చేస్తున్నారు అని చెప్పేసి మీరు చెప్పడం చాలా చాలా సంతోషం అది. ఇలాగే మీరు చెప్తూ ఉండాలా, మా జయరామన్న గారు ఇలాగే అభివృద్ధి చేస్తూ ఉండాలా. నెక్స్ట్ 2029లో కూడా మా అన్నగారే ఎమ్మెల్యే అవ్వాలా, పైన పెద్ద ఆయన గారే సీఎం అవ్వాలా. ఇట్లే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందంటే మీకన్నా సంతోషించే వాళ్ళు ఎవరు లేరని చెప్పేసి చెప్పారు. అది చాలా సంతోషం. ఇలాగే మీ సంతోషాన్ని మీకు నెక్స్ట్ కూడా మేము ఇస్తాం ఖచ్చితంగా.